ప్రస్తుతం Aurangzeb తెలియని వారు ఎవరూ ఉండరు. చావా మూవీ పుణ్యమా అని మొత్తం దేశానికి Chhatrapati Shivaji మరియు తన కుమారుడైన Sambhaji Maharaj గురించి మరియు వీరిని దొంగ దెబ్బ తీసిన మూర్ఖుల గురించి దేశం మొత్తానికి తెలిసింది. అలా దొంగ దెబ్బ తీసి నరకం చూపించిన వాడే Aurangzeb. వీడు సంభాజీకి నరకం చూపించి చివరికి మన భూమి మీద లేకుండా చేశాడు. ఈ విషయం గత కొంతకాలం నుండి బయటకు రాకుండా ఎంతో కాలం మనల్ని పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం పాఠ్య పుస్తకాల్లో Aurangzeb గొప్పవాడు అంటూ, మహాయోధుడు అంటూ, దేశానికి సేవ చేశాడు అంటూ ముద్రించి అందరికీ శివాజీ గురించి మరియు Sambhaji Maharaj యొక్క గొప్పతనం గురించి చెప్పకుండా దాచింది. అలానే ఈ Aurangzeb సంభాజీ మహారాజ్కి చేసిన చిత్రహింసలు ఎవరికీ తెలియకుండా చేసి పడేసింది. కానీ ఒక్క మూవీ కారణంగా అన్ని నిజాలు బయటపడ్డాయి. అయితే ఈ Aurangzeb చేసిన పాపాలు మామూలుగా పోలేదు. ఈ పాపాలు వాళ్ళ వారసులకు చుట్టుకున్నాయి. అయితే ప్రస్తుతం ఈ Aurangzeb వారసులు ఎంత అడుక్కునే స్థితిలో ఉన్నారో తప్పకుండా అందరూ తెలుసుకోవాలి. ఈ వీడియోలో మీకు మొత్తం తెలియజేస్తాను, చివరి వరకు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఒకప్పుడు దాదాపు మొత్తం భారతదేశాన్ని పరిపాలించిన మొఘలుల వారసులు ఇప్పుడు ఎలా ఉన్నారో తెలుసా? Aurangzeb వారసులు ఇప్పుడు కడు పేదరికంలో ఉన్నారు, అడుక్కునే స్థితిలో ఉన్నారు. ఉండేందుకు సరైన ఇల్లు కూడా లేదు. మూడు పూట్ల భోజనం తినాలి అంటే రెక్కలు ముక్కలు చేసుకోవాల్సిందే. ఒకప్పుడు భారతదేశాన్ని పాలించిన మొఘలుల వారసులు ఇప్పుడు కడు పేదరికంలో ఉండడానికి కారణమేంటి? దీనికి మొఘల్ సామ్రాజ్య పతనమే కారణమా? ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశ చరిత్రలో మొఘలులకు ఒక ప్రత్యేక అధ్యాయం ఉంది. ఒకప్పుడు అత్యధిక భారత భూభాగాన్ని తమ ఆధీనంలో ఉంచుకుంటూ శక్తివంతమైన రాజ్యాన్ని నిర్మించుకున్నారు. పదిహేను వందల ఇరవై ఆరులో బాబర్ వ్యవస్థాపించిన మొఘల్ సామ్రాజ్యం సుమారుగా మూడు వందల సంవత్సరాల పాటు భారతదేశాన్ని పరిపాలించింది. బాబర్, అక్బర్, జహాంగీర్, షాజహాన్, Aurangzeb లాంటి చక్రవర్తులు భారతదేశాన్ని పాలించారు. Aurangzeb పాలనలో మొఘల్ సామ్రాజ్యం అత్యధిక విస్తీర్ణాన్ని పొందిన అతని మతపరమైన విధానాలు సామ్రాజ్య పతనానికి దారితీశాయి. ఇక పద్దెనిమిదవ శతాబ్దానికి వచ్చేసరికి మొఘల్ సామ్రాజ్యం మరాఠాల ప్రభావంతో నెమ్మదిగా క్షీణించింది. చివరిగా పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు తర్వాత బ్రిటిష్ వారు చివరి మొఘల్ చక్రవర్తి అయిన బహదూర్ షా జాఫర్ను బంధించారు. ఆ తర్వాత మొఘల్ సామ్రాజ్యానికి శాశ్వతంగా ముగింపు పడింది. చివరి మొఘల్ చక్రవర్తి అయినటువంటి బహదూర్ షా జాఫర్ వారసులు ఇప్పుడు కూడికి కూడా గతిలేని పేదరికంలో గడుపుతున్నారు. వారి పూర్వీకులు ఒకప్పుడు అనుభవించిన విలాసానికి పూర్తి భిన్నంగా కోల్కతా శివర్లో ఒక ఇరుకైన గుడిసెలలో నివాసం ఉంటున్నారు. కొద్ది రోజుల క్రితం యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ మొఘలులు చేసిన అరాచకాలకు ఇప్పుడు వారి వారసులు శిక్ష అనుభవిస్తున్నారు అని కోల్కతాలో రిక్షా తొక్కుకుంటూ జీవిస్తున్నారని ప్రకటించారు. నిజానికి వాస్తవంలో మొఘల్ వారసులు ఇప్పుడు దీనస్థితిలోనే ఉన్నారు. చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జాఫర్ మునిమనవరాలు సుల్తాన్ బేగం ఇప్పుడు కోల్కతాలో నివసిస్తున్నారు. ప్రస్తుతం సుల్తాన్ బేగంకి అరవై ఏళ్ల వయసు. ఈ వయసులో సుల్తాన్ బేగం అత్యంత పేదరిక ప్రాంతంలో ఒకటైన ఔరాలో రెండు గదుల చిన్న గుడిసెలో నివాసం ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభైలో సుల్తానా బేగం భర్త ప్రిన్స్ మీర్జా బేదార్ బుక్తి మరణం తర్వాత సుల్తాన్ జీవితం మలుపు తిరిగింది. అప్పటి నుండి ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు పింఛన్తో బతుకు ఈడ్చుకొస్తుంది. ఆమె ఆరుగురు పిల్లలను పోషించడానికి కష్టపడుతుంది. కనీసం తన తోటి ముస్లింల నుండి కూడా ఆర్థిక సహాయం అందడం లేదు. సుల్తానా బేగం కుమార్తెలు కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రస్తుతం కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు వారికి సహాయం చేసేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాయి. కానీ సుల్తానా బేగానికి తినడానికి తిండి, ఉండడానికి గూడు ఉంటే చాలు అనుకుంటుంది. కొన్ని రోజుల క్రితం సుల్తానా బేగం టీ స్టాల్ పెట్టుకోవడానికి, టైలరింగ్ దుకాణం పెట్టుకోవడానికి అనేక ప్రయత్నాలు చేసింది. కానీ విఫలమైంది. ఇలా సుల్తానా బేగంతో పాటు చాలామంది మొఘలు వారసులు అజ్ఞాత జీవితాన్ని గడుపుతున్నారు. తాము మొఘలు వారసులని చెప్పుకోవడానికి కూడా ఇష్టపడడం లేదు. ఇప్పటికీ కొందరు మొఘలు వారసులు ఢిల్లీలో నివసిస్తున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ బతుకు బండిని లాగిస్తున్నారు. ఎంతటి సామ్రాజ్యమైనా కాలానుగుణంగా మారకపోతే కాలగర్భంలో కలిసిపోతుంది అనడానికి మరొక ఉదాహరణే ఈ మొఘల్ సామ్రాజ్య పతనం. ఆనాడు కన్ను మిన్ను కానకుండా సంభాజీ మహారాజుని అతి కిరాతకంగా చిత్రహింసలు పెట్టి హిందూ మతం నుండి తన మతంలోనికి మారమని కోరాడు. వినలేదని అడుక్కున్నాడు. అప్పటికీ వినలేదు అని, తన పంతం నెగ్గలేదు అని, అలాగే Sambhaji Maharaj పైన కూడా గెలవలేకపోయాననే కోపంతో సంభాజీని కిరాతకంగా భూమి మీద లేకుండా చేశాడు. కానీ చేసిన పాపం ఎప్పటికీ పోదు. బయటకు రావడం ఆలస్యం అవ్వచ్చు, కానీ రావడం మాత్రం పక్కా. అలానే ఒక చావ మూవీతో మొత్తమంతా బయటపడింది. అలానే ఆనాడు వారు చేసిన పాపాలు అన్నీ బయటపడ్డాయి. జనాల నుండి దారుణమైన వ్యతిరేకత కనిపిస్తుంది. అటు వాడు చేసిన పాపాలు వాళ్ళ వారసులకు తగిలాయి. దాని ఎఫెక్ట్ కూడా ఇప్పుడు వాళ్ళకి చూపిస్తుంది. దానివల్లనే వాళ్ళు ఎంత దీనమైన బ్రతుకు బ్రతుకుతున్నారు. ఈ వీడియోకి ఇంతే. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ని మరికొంతమందికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Until then, thank you, bye, జై హింద్.